పార్లమెంటు సమావేశాల్లో ఎన్డీఏ కూటమికి ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి ఆ కూటమికి సంబంధించి వీళ్లకు ఇటువైపు విపక్షాల నుంచి చాకిరీ వేస్తున్నారు. మామూలుగా వేయట్లే. వాళ్ళు అడిగే ఏ ఒక్క ప్రశ్న కూడా వీళ్ళ దగ్గర సమాధానం ఉండట్లేదు అధికార పార్టీ వాళ్ళ దగ్గర. నిన్న రాహుల్ గాంధీ సినిమా చూపించారు. ఈరోజు తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా సినిమా చూపించారు. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు వాళ్ళు మాట్లాడుతుంటే ప్రధాని నరేంద్ర మోదీ గారు సభలో నుంచి వెళ్ళిపోతూనే ఉన్నారు. అక్కడికి ఆమె మహువా మొయిత్రా అంటుంది, మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ జీ ఉండండి, ఏం పర్లేదులేండి అంటుంది. ఆహా, ఆమె ఉన్నా కూడా, ఆమె అడిగినా కూడా ఉండలేడు, పోతున్నారు, ఉండండి ఏం కాదులే అని. ఆ అబ్బే ఉండరుగా, సమాధానం చెప్పేది ఏది ఉండదుగా. అండ్ ఈరోజు పార్లమెంట్లో ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా టార్గెట్గా చేసుకొని వాళ్ళు విమర్శలతో ఊపి అవతల పడేశారు. మహువా మొయిత్రా ఆమె మాట్లాడుతూ ఎంపీ, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ, అసలు ఈ ప్రభుత్వము ఏడ నిలకడ ఉంది, వీళ్ళేం నిర్ణయాలు తీసుకోగలుగుతారు, వీళ్ళకే అందరు కనుక అనుమానపు గుంపులు, అందరూ కనుక ఒక అనుమానపు మనుషులందరూ గుంపు అయ్యారు. మొత్తం ఈ ప్రభుత్వం ఉండేది యూటర్న్ల మీద ఆధారపడి ఉంది. యూటర్న్ వ్యక్తులు అంటే ఇటు చంద్రబాబు నాయుడు గారు, ఆడ నితీష్ కుమార్, యూటర్న్ వ్యక్తులు, వీళ్ళ మీద ఆధారపడి వీళ్ళు మనుగడ సాధిస్తున్నారు అని చెప్పి ఆమె చంద్రబాబు గారి ప్రస్తావన పరోక్షంగా తీసుకొని యూటర్న్ అంటే నెక్స్ట్ మరో టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ డైరెక్ట్గానే చంద్రబాబు నాయుడు గారి పేరు తీసుకొని వచ్చి నరేంద్ర మోడీని ఇటు చంద్రబాబును ఉతికి ఆరేశారు ఆయన. అయితే మరో టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ, ఏంది ఇది, ఎవరు అవినీతి పరులందరూ కూడా బీజేపీలో జరగానే వాళ్ళు తీసుకెళ్లి వాషింగ్ మిషన్లు వేసి నీట్గా నీతి పరులు చేసేస్తారా? చంద్రబాబు నాయుడు గారు most corrupted fellow, corrupted leader, అంత అవినీతి పరుడు లేరు, ఎన్ని అవినీతి కేసులు ఉన్నాయి, ఎందుకు విచారణ చేయరు, ఆయన ఎందుకు అరెస్టు చేయరు, ఎందుకు విచారణ చేయరు, ఆయన ఎందుకు అరెస్టు చేయరు? ఒక చంద్రబాబు నాయుడు, ఒక ప్రఫుల్ పటేల్, ఒక అజిత్ పవార్, ఇటువంటి అవినీతి పరులందరూ బీజేపీ ఎన్డీఏలో చేరగానే నీతి పరులు అయిపోతారా, నీతి పరులు అయిపోతారా అని చెబుతూ అసలు స్టాక్ మార్కెట్కి సంబంధించి మొత్తం అంతా కనుక 400 పైన సీట్లు వస్తాయి, ఇంకొన్ని సీట్లు వస్తాయని చెప్పి తప్పుడు ప్రచారం చేయించుకొని స్టాక్ మార్కెట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి వీళ్ళు వీళ్ళకి సంబంధించిన వాళ్ళు బాగా బాగా బాగుపడ్డారు. అసలు చంద్రబాబు నాయుడు గారి కంపెనీ ఒక్కరోజు 2 రోజుల వ్యవధిలోనే 512 కోట్ల రూపాయలు ఒక్క రోజుకి ఎట్లా సంపాదించిందో చెప్పాలి, దీని మొత్తం మీద విచారణ చేయాలి, ఇదంతా ఒక దొంగల గుంపు అనేసారు ఆయన. అవినీతి పరులు, వీళ్ళందరి మీద విచారణ చేయాలి, వీళ్ళలో కలిసిపోతే అంట వాషింగ్ మిషన్లు అయితే నీతి పరులు అయిపోతారంట అని చెప్పి ఆయన నేరుగా చాకిరీలోకి వేసేశారు అక్కడ.
అసలు వీళ్ళు మాట్లాడుతూ ఉంటే నరేంద్ర మోదీ గారి ఫేస్ చూడాలి, అదేదో మొత్తం మాడిపోయిన బల్బులాగే ఉన్నారు ప్రైమ్ మినిస్టర్ గారు. ఎందుకో ఈ పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి అట్లే ఉన్నారు ఆయన. స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏం సమాధానం లేదు. లేస్తారు ఏమన్నంటే అది హిందువుల మీద దాడి, దేవుడి మీద దాడి, హిందువుల మీద ఏమన్నాడు? మణిపూర్లో హింసను ఈ రోజు కంట్రోల్ చేయలేకపోయారని రాహుల్ గాంధీ అడిగితే హిందువుల మీద దాడి, ఇది దేవుడి మీద దాడి. ఆ ఎయిర్పోర్ట్ టెర్మినల్ ఎందుకు కూలిపోతున్నాయంటే ఇది హిందువుల మీద దాడి, లేదు హిందువుల మీద దాడి, దేవుడి మీద దాడి. లేవడం ఈ మాట అనడం కూర్చోడు, లేవడం ఈ మాట అనడం కూర్చోడు. ఏమి ఎప్పుడు మతము దేవుడు. ఆ రాహుల్ గాంధీకి అడిగిన ఏ ప్రశ్నకు సమాధానం లేదు. ఏమంటే దేవుడు మతం అందరూ ఈ అసలు పాలకుడుకు ఉండకూడని మైండ్ సెట్ దరిద్రం దేశ పాలకులకు అట్లుంది. ఏం చేసేది ఉంది?